నమస్కారం అండి. Nellore కి ఇంప్లిమెంట్ చేసాం. 90% ఆయనకి 10% ఉన్నాయి. 2024లో ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్రంలో వస్తుంది అత్యధిక మెజార్టీతో. నెల్లూరు సిటీని ఏదైతే ఒక స్మార్ట్ సిటీగా చేయాలనుకున్నానో ఖచ్చితంగా చేస్తానని అందరికీ తెలియజేస్తాను. Thank you. నమస్కారాలండి. ఈరోజు నెల్లూరులో భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాంగా 16వ డివిజన్లో ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేసాం. ఈరోజు మార్నింగ్ ఇప్పుడు యాక్చువల్గా పావని అపార్ట్మెంట్లో యాక్చువల్గా ఈరోజు స్టార్ట్ చేసాం. ఇన్ని రోజులు నేను నెల్లూరులో స్లమ్స్ అయినటువంటి సర్వేపల్లి కెనాలు, పెన్నా కెనాలు పక్కన ఆ కట్టల మీద ఉండేవాళ్ళు, జాఫర్ కెనాలు, ఇలా యాక్చువల్గా ఎక్కడైతే పేదలు నిరుపేదలు ఉండారో వాటిలో ఆల్మోస్ట్ 90% తిరిగాను. కొన్ని దగ్గర 2 సార్లు 3 సార్లు కూడా తిరిగా. వాళ్ళ యొక్క సమస్యలు అవన్నీ అవగాహన చేసుకోవటం కోసం తిరిగాను. ఇప్పుడు యాక్చువల్గా ఈ మధ్య ఒక 4-5 రోజుల నుంచి డిఫరెంట్ ఏరియాస్లో ఈరోజు యాక్చువల్గా తిరుగుతున్నా. అయితే దానికి ముందు ఆల్మోస్ట్ చిన్న బజార్, పెద్ద బజార్ మొత్తం షాప్స్, తర్వాత ట్రంక్ రోడ్డు మొత్తం shops, Balajinagar main road shops, Santhapeta Nampeta shops కూడా ఆల్మోస్ట్ కవర్ చేస్తాను. అయితే అక్కడ వ్యాపారస్తుల సమస్యలు వేరు, వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు. వ్యాపారస్తులు వాళ్ళ సమస్యలతో చాలా సఫర్ అవుతున్నారు. ఒకప్పుడు 2014 నుంచి 19 దాకా వ్యాపారస్తులు ఎంతో స్వేచ్ఛగా వ్యాపారం చేసుకునేవాళ్ళు. అదే చెప్తున్నారు, సార్ ఎంతో స్వేచ్ఛగా వ్యాపారం చేసుకునేవాళ్ళం, ఎవ్వరు వచ్చి మమ్మల్ని బెదిరించడం అదిరించడం ఉండేది కాదు. ఇప్పుడు ఏ పని చేయాలన్నా పర్మిషన్ తీసుకోవాలి, నాయకుల పర్మిషన్. ఎప్పుడు కూడా నాయకులు ఉండేది పాలసీ డెసిషన్స్ చేయటానికి, పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ లేదా మున్సిపల్ కార్పొరేషన్లో కానీ నాయకులు ఎలక్టెడ్ నాయకులు, ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకులు పాలసీలు చేయాలి, వాటిని ఎగ్జిక్యూషన్ అధికారులు చేయాలి. అధికారులు సక్రమంగా చేస్తున్నారా లేదా చూసుకునే బాధ్యత మళ్ళా నాయకులది. అంతేగాని అసలు అదిరిచ్చి బెదిరించి ఎక్కడికక్కడ వ్యాపారస్తుల్ని పీల్చుకు తిని అది కరెక్ట్ కాదు.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నర్మ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.
దోమలు లేని సొసైటీ, దోమలు లేని సిటీ ఉండాలంటే అండర్ గ్రౌండ్ ఒకటే, ఇంక వేరే మార్గం ఏం లేదు. మీరు ఎన్ని చేసినా దానికి ఏం చేసినా దోమలు పోవు. అండర్ గ్రౌండ్ వేసేసి ప్రతి ఇంట్లో బాత్రూంలో, టాయిలెట్లో, కిచెన్లో వాటర్ అంతా భూమి లోపల బయటకు ఎక్కడికి వెళ్ళిపోయి అక్కడ ట్రీట్మెంట్ చేసి బయటకు వదిలితే దోమలనే ఉండవు. డెవలప్డ్ కంట్రీస్లో అంతా దోమలు ఉండవు అంటే కారణం ఏంటంటే అండర్ గ్రౌండ్ సీవరేజ్. ఇలా యాక్చువల్గా ఒక
ఈరోజు నారాయణ గారు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాంలో అపార్ట్మెంట్లో ఈరోజు తిరుగుతున్నారు. ఇప్పుడే అపార్ట్మెంట్ ప్రెసిడెంట్లు, సెక్రటరీలు వచ్చి స్వాగతం పలకడం జరిగింది. చాలా సంతోషం. సార్ ఎక్కడికి పోయినా విపరీతమైన రెస్పాన్స్ ఉంది. ఎందుకంటే ఈసారి మీకే, ఈసారి మీకే అని చెప్పడంలోనే మనకు తెలిసిపోతుంది. నిన్న ఒక ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు, కొత్త పిచ్చాడు పొద్దురగాడంట. అంటే నిన్న ఒక ఆయన ఇన్ఛార్జ్ ఇచ్చాడు. ఇన్ఛార్జ్ ఇచ్చి రోడ్లన్నీ ఆ నీళ్ళు వేసాడు. మొత్తం ఫ్లైఓవర్ అంతా ముఖ్యమంత్రి కట్టాడు. సర్వేపల్లి కాలువ అంతా ఆ నీళ్ళు కట్టాడని. సర్వేపల్లి కాలువ 50% కట్టాల. అది పూర్తిగా దెబ్బ మన వర్షాల్లో ఆ సంఘం సరిది ఆరో వార్డు లాస్ట్ 50,000 అన్నావు, ఇంకా దాటాలన్నావు, లక్ష పోయేటట్టుందని. ఇప్పుడు మా సార్ గెలుపు అంచనామే. ఎలక్షన్లు జరగటం, ఓట్లు వేయటం, లెక్క పెట్టడం అంతవరకే. కానీ ఆయన గెలుపు ఎప్పుడో మొత్తం నిర్ధారణ అయిపోయింది. 1,00,000 పైన మెజార్టీ ఓటుతో గెలుస్తాడు. ఏ పనులు అయితే ఆగిపోయినాయో, ఏ రోడ్లు అయితే ఇంకా ఆగిపోయినాయో, ఏ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఆగిపోయిందో, ఏ తాగునీటి పథకం ఆగిపోయింది, ఏ ఇళ్ళు ఆగిపోయినాయో అన్నీ పూర్తి చేసి ఈ రాష్ట్రంలో నెంబర్ 1 nellore చేస్తాడని, మెజార్టీ కూడా ఈ రాష్ట్రంలో నెంబర్ 1 వస్తాడని చెప్పి అందరూ ప్రజలు కోరుకుంటున్నారు.